ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ అధ్యక్షులు, Telugu Desam party Ongole parliament organising secretary Dayineni Dharma జన్మదిన వేడుకలను ఒంగోలు పట్టణం నందు అట్టహాసంగా నిర్వహించారు. Ongole two wheelers mechanic association ఆధ్వర్యంలో నగరంలోని బైపాస్ రోడ్డులో గల అసోసియేషన్ కార్యాలయం నందు జరిగిన జన్మదిన వేడుకల్లో టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేసిన జన్మదిన కేకును దాయినేని ధర్మ కట్ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు ఆయనకు పుష్పగుచ్చాలను అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పలువురు సభ్యులు మాట్లాడుతూ టూ వీలర్స్ అసోసియేషన్ రంగంలో నేడు ఒక గొప్ప శుభదినమని కొనియాడారు. వృత్తిపరంగా ఎంతో మందికి ఆదర్శంగా నిలిచిన వ్యక్తి దాయినేని ధర్మ అని సంతోషం వ్యక్తం చేశారు. భవిష్యత్తు కాలంలో ఆయన ఇటువంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, భగవంతుడు ఆయనకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టూ వీలర్స్ మెకానిక్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
Two wheeler welfare associations మన స్టేట్ అధ్యక్షుడు మన దాయినేని ధర్మ గారికి మనం ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తే తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలా ఆనందకరమైన విషయం. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఒక ముఖ్యుడుగా, స్టేట్ అధ్యక్షుడిగా, ఒక ప్రెసిడెంట్గా మా దాయినేని ధర్మ గారిని ఎన్నుకున్న ప్రజలందరికీ ముఖ్య శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇంకా ఆయురాైశ్వర్యాలతో, ఇంకా నిండు ఆయుష్తో దేవుడు ఇంకా మరిన్ని పుట్టినరోజులు జరిపి జరుపుకునేలాగా, మా మే మా మేస్త్రికి ఇంకా నిండు ఆయుష్ను దేవుడు అనుగ్రహించేలాగా తెలుపుకొని సెలవు చేస్తాను.
ప్రెసిడెంటు ఇరవై ఆరు జిల్లాల ప్రెసిడెంట్ గారు ఏకధాటిగా ఉన్నన్నాళ్ళు ఒకే స్టేట్ ప్రెసిడెంట్గా జీవితాంతం ఉండాలని మా మనసు పూర్తిగా కోరుకుంటున్నాను. Happy birthday Dharma.
ప్రెసిడెంట్ ధర్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ధర్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
నమస్కారం అండి. ఈరోజు మన ధర్మన్న గారు ఈరోజు మన ధర్మన్న గారు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తూ అందరికీ. ఇరవై ఆరు జిల్లాల అధ్యక్షుడు, మనకి ఎన్నో సేవలు చేస్తా, మనకి ఎన్నుండి తోడుండి ముందుకు నడుపుతా మనందరినీ. ధర్మ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్ అతను ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులతో ఉండాలని కోరుకుంటున్నాము. ఇలాగే సేవలు చేస్తా మంచి గుర్తింపు తెచ్చుకుంటా ప్రతిదానికి ముందడుగుండి చేస్తున్న ధర్మ గారికి మరీ మరీ శుభాకాంక్షలు.
నమస్కారం అండి. ఈరోజు నా జన్మదిన సందర్భంగా యావత్తు ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి టూ వీలర్ మెకానిక్ సోదరులు, అట్లాగే నా మిత్రులు, అట్లాగే టీడీపీ పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు, నా మిత్రులు, అట్లాగే గౌరవనీయులు పెద్దలు, మా అన్న ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి ఇవాళ అటు పార్టీలో కానీ ఇటు అసోసియేషన్లో కానీ ఎంతోమంది మన్ననలు పొందుతూ వాళ్ళ దీవెనలు ఆశీస్సులు పొందుతూ ఇవాళ ఈ రకంగా పుట్టినరోజులు జరుపుకోవటం కానీ, లేకపోతే వాళ్ళ మంచి చెడులో నేను వాళ్ళతో కలిసి ఉండటం కానీ, వాళ్ళతో ప్రయాణించడం అన్నీ కూడా ఒక భగవంతుడు ఇచ్చిన అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా. ఎప్పుడు కూడా మన్ను మాణిక్యాల కంటే కూడా నాతో పాటు పని నేర్చుకుని, నాతో పాటు స సహజంగా వర్క్షాప్లో పెట్టి మేమంతా కూడా మెకానిక్ లోకంలో కలిసి మెలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసోసియేషన్ పెద్దలందరితో కూడా సత్సంబంధాలు కలిగి ఎప్పుడు ఇదే విధంగా నాకు భగవంతుడు అవకాశం ఇచ్చినంతకాలం ఈ రాష్ట్ర అసోసియేషన్ని రాష్ట్రంలో గుర్తింపు తెచ్చే విధంగా, అట్లాగే మెకానిక్ల సంక్షేమానికి, అభివృద్ధికి, వాళ్ళ కష్ట నష్టాల్లో నేను ఎప్పుడూ పాలు పంచుకోవాలని, పదవులు శాశ్వతం కాదు, మనం ఎప్పుడూ కూడా ఒక వృత్తి పట్ల కానీ లేకపోతే ఒక పని పట్ల కానీ ఒక అంకిత భావంతో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనం ఆ పని చేసుకుంటా ముందుకెళ్ళినప్పుడు అందరి ఆశీర్వాదాలు ఉంటాయని నేను మంచిగా ఒక నడవడిక నడవాలని భావించేవాడిని. అట్లాగే నేను తెలుగుదేశం పార్టీలో కూడా క్రియాశీలకంగా గత పాతిక సంవత్సరాల పైనుంచి కూడా వర్క్ చేస్తూ ఉన్నా, వివిధ పదవులు చేశాను. అట్లాగే అన్న దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి ఇవాళ టౌన్లో ఆయన అడుగుజాడలో నడుస్తూ పది మంది పేదలకి పని ఉందంటే నిత్యం అందుబాటులో ఉండి పనిచేసే సైనికుల్లాగా పనిచేస్తా ఉన్నా. అట్లాగే అన్న ఆశీస్సులతోటి మా మెకానిక్ సోదరులకి రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ, మంచిలో కానీ చెడులో కానీ అన్న కూడా మా అందరికీ ప్రోత్సహించాలని చెప్పి మా అసోసియేషన్ పరంగా అన్ని విషయాల్లో మాకు అసోసియేషన్ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలి, అన్ని విషయాల్లో కూడా అన్న తోడుంటాడని చెప్పి ఆయన ఆశీస్సులు ఎప్పుడు మా అందరికీ ఉంటాయని చెప్పి కోరుకుంటూ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మా సోదరులంతా నాకు శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఎప్పుడు వాళ్ళ ఆశీస్సులతో వాళ్ళ నా నా కుటుంబం పట్ల కూడా వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని చెప్పి నా కుటుంబం మొత్తానికి.